లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు రొయ్యలు, నాటుగుడ్లు, బెండకాయ పులుసు పెట్టుకుంటున్నాం. ముందుగా ఆయిల్ పోసుకుని నేను ఆరు స్పూన్లు ఆయిల్ పోసాను. ఈ సైజు ఉల్లిపాయలు మూడు పేస్ట్ కింద చేసుకున్నాను. ఒక టమాటో వేడెక్కింది. ఒక టమాటో, ఈ రొయ్యలు నాటుగుడ్లు, గుడ్లేమో ఘాట్లు పెట్టేసి వేసేసుకోవడం, వేయించిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఆల్రెడీ జీలకర్ర వెల్లుల్లిపాయ నూరుకున్నాం కదా, అందులో ఉంది. నేను అల్లం కోసం ఈ రెండు కలిపి ఉన్నాయని వేస్తాను ఇందులో. జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. నేను చిన్న స్పూన్ కదా, కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఐదు పచ్చిమిర్చి, పసుపు అర టీ స్పూన్, సాల్ట్ ఈ స్పూన్తో ఒక స్పూన్, కారం ఈ స్పూన్తో ఒక స్పూన్. రొయ్యలు పులుసు కదా, కారం ఎక్కువే పడుతుంది, లేకపోతే బాగోదు. ఈ మూడు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకుని అప్పుడు రొయ్యలు గుడ్లు వేసుకుని ఇప్పుడు రొయ్యలు గుడ్డులు వేసుకుందాం. రొయ్యలకి గుడ్లకి బాగా మసాలా పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకుని చింతపండు రసం వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పడుతుంది. ఇలా వాటర్లో నానబెట్టుకుని బెండకాయలు ఒక ఎనిమిది బెండకాయలు తీసుకున్నాను, చిన్న చిన్నవి లేతవి. చింతపండు చూపించాను కదా, అది ఇలా రసం తీసుకున్నాను. కొంచెం వాటర్ పడుతుంది. అయిపోయింది, మూత పెట్టుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం కొద్దిగా. లాస్ట్లో దింపేటప్పుడు రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కూర అయితే అయిపోయింది. నాటుగుడ్లు పచ్చి రొయ్యల పులుసు చాలా బాగుంటుంది. ఇందులో బెండకాయ వేసుకుని ఇలా చేసుకుంటే వెల్లుల్లి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఎంతో కాదు, ఇలా వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ పైన మనం రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసుకుందాం.
పోయిపోతుంది, పట్టుకో.
ఎంతో గుమగుమలాడే పచ్చి రొయ్యలు నాటుగుడ్లు పులుసు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నీ సబ్స్క్రైబ్ చేయండి. కూర అయితే అయిపోయింది పులుసు కదా, గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. బాయ్.